బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ శంకరుడు? ఎట్లా వస్తున్నాడు? పడిచ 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 పడితరా నాగులో నాగమలే దారిలో పొద్దు పడితరా నాగులో నాగమలే దారిలో.
పడితే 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 పడితేరా నాగులో నాగవలే దారి పడితే పడితేరా నాగులో నాగవలే దారిలో
ఏయ్ ఆ పడిచ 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 పడితరా నాగులో నాగమలే దారిలో పొద్దు పడితరా నాగులో నాగమలే దారిలో.
పడితే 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 పడితేరా నాగులో నాగవలే దారిలో
ఆహా ఏ ఏ ఏ ఏ ఏయ్ పూలు ఊతరా నాగులో
పూజ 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 పూలు పూజరా నాగులో నాగవలే దారిలో పూలు పూజరా నాగులో నాగవలే దారిలో
ఆడ పెట్టే ఏ పూజ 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 పూలు ఊతరా నాగులో నాగమలే దారిలో పూలు ఊతరా నాగులో నాగమలే దారిలో.
పూజ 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 పూలు పూజరా నాగులో నాగవలే దారిలో పూలు పూజరా నాగులో నాగవలే దారిలో
ఏ గుప్పించి దేవుడు నందినెక్కనా నాగులో నాగమలే దారిలో నందినెక్కనా నాగులో నాగమలే దారిలో. ఏ మనమే కన్నులు దేవుడు నందవక్కనా నాగులో నాగమలే దారిలో నందవక్కనా నాగులో నాగమలే దారిలో. నందే పోతున్నది దేవుడు పోతున్నాడా? ఇక నందే పోతున్నది దేవుడు పోతున్నాడు. ఇక పంచన గిల్లాకు పరమశివుడు వస్తాడు. ఇక సంగమ రకాల ఎవ్వరు చూసేనా? ఇక పంచన గిల్లల్లో ఉన్న పార్వతమ్మారా, ఇక పార్వతమ్మారో కళ్ళ చూసేనా? ఏమని మాటలు మాటలంటున్నది? ఇక ఏమని జ్ఞానములో జ్ఞానం పలికేనా? అల్ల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 ని తన తను తన తను లోకాల శంకరుడు హిమాలయ కొండలకెళ్ళి ఎప్పుడు వస్తున్నాడా? భర్త రాకడ కళ్ళ చూసి అమ్మవారు పార్వతి నా భర్త శంకరుడు వస్తున్నాడా అని చేసుకున్న భర్తకు ఎదురుగా ఎట్లా వస్తున్నది ఆ పార్వతమ్మ?
హరి హరి రఘునందన శ్రీహరి రాఘవులే సీతారాముడా రఘురామచంద్రవేణి రామో జయ రామ.
ఎండికొండ పగిడికొండ ఏలేదు లోకాల శంకరుడు.
ఆ
పంచన్న గిరులల్ల పార్వతమ్మ ఉంటది.
ఆ
పరమేశ్వరుడు హిమాలయ కొండల్లకెళ్ళి పార్వతమ్మ ఉండే పంచన్న గిరులల్లకు పరమేశ్వరుడు వస్తుంటే శివుని రాకడ పార్వతమ్మ కళ్ళ చూసి, నేను అనుకున్నానో లేదో నా భర్త పరమేశ్వరుడు వస్తున్నాడు, నా భర్తకెదురుంగ పోయి భర్త ప్రాదాలు గడిగి పైన చల్లుకుంటున్నా అని, భగవంతుని సేవల కన్నా భర్త సేవలే బహు గొప్ప అంటారా అని చెంబుతోడు ఉతకాలు చేతులని వల్లి అత్తరు పన్నీరు సాయి సవ్వాదు పట్టుకొని భర్త పాద పూజ కొరకు ఎట్లా వస్తున్నది ఆ పార్వతమ్మ, ఎట్లా వస్తున్నది?
ఆ ఆ ఆ ఆ
చెంబుతోడు ఉదకాలు చేతులని వల్లి, చెంబుతోడు ఉదకాలు చేతులని వల్లి, ఆ చేతులని వల్లి, ఆ చేతులని వల్లి, తల్లి పట్టుకున్నది, దేవి పట్టుకున్నది, తల్లి పట్టుకున్నది,
పట్టుకున్నది
ఆ దేవి పట్టుకున్నది.
పట్టుకున్నది,
గంటల తర్వాత కనముగా దాటేనా,
తర్వాత కనుముగా దాటేనా,
గంటల తర్వాత కనముగా దాటేనా,
తర్వాత కనుముగా దాటేనా,
క్షేమంగా దాటేనా,
తర్వాత క్షేమంగా దాటేనా,
క్షేమంగా దాటేనా.
క్షేమంగా దాటేనా.
తన భర్త బేటీకి తల్లి వద్ద ఉన్నది, తన భర్త బేటీకి తల్లి వద్ద ఉన్నది.
తన భర్త వేటికి తల్లివాద ఉన్నది, తన భర్త వేటికి తల్లివాద ఉన్నది,
తల్లి వద్ద ఉన్నది.
తల్లి ఎడవచ్చానా,
తల్లి ఎడవద్దే
తల్లి ఎడవచ్చానా,
పార్వతీ
వచ్చిన ఉదకాలు పాదాలు కడిగానా,
శభాష్!
ఉద్గాలు పాదాలు కడిగానా,
వచ్చిన ఉదకాలు పాదాలు కడిగానా,
ఇగో భార్య అంటే గిట్లుండాలే.
పాదాలు కడిగానా,
నా భార్యను చూసి నేర్చుకోరి.
పాదాలు ఉదకాలు పైన చల్లుకున్నది,
పాదాలు ఉద్గాలు పడదలుకున్నారే,
అవలవ వేసుకున్న దొరుకుతున్న మీ వరకు కలుగురి భర్తల కాను
పడదలుకున్నారే.
నిలువెల్ల భర్తకు నీ వల్ల ఇచ్చేనా,
నిలువెల్ల భర్తకు నీ వల్ల ఇచ్చానా,
చల్లగా దేవి,
నిలువెల్ల భర్తకు నీ వల్ల ఇచ్చేనా,
నిలువెల్ల భర్తకు నీ వల్ల ఇచ్చానా,
నీ వల్ల ఇచ్చేనా,
దీర్ఘాయుష్మాన్ భవ.
నీ వల్ల ఇచ్చానా,
గిట్ల వేయాల భర్త సేవ భార్య.
నీ వల్ల ఇచ్చానా.
తాగిల్ల ఉదకాలు తాగొచ్చుకున్నది,
ఇప్పటోళ్ళు ఎత్తా గిట్ల
పగిలిన ఉద్గాలు తాగవచ్చుకున్నారే,
తాగిల్ల ఉదకాలు తాగొచ్చుకున్నది,
చల్లగా వర్ధిల్లు దేవి.
తాగవచ్చుకున్నారే,
తాగొచ్చుకున్నది.
ఏ మెచ్చినాను మెచ్చినాను రామ రామ, ఈగ మెచ్చినాను మెచ్చినాను రామ రామ, ఈగ నిన్ను నేను మెచ్చినాను రామ రామ, బాబా నిన్ను నేను మెచ్చినాను రామ రామ,
తాగవచ్చుకున్నారే. మెచ్చినాడు మెచ్చినాడే రామ రామ, మెచ్చినాడు మెచ్చినాడే రామ రామ, నిన్ను మెచ్చినాడే రామ రామ, నిన్ను మెచ్చినాడే రామ రామ,
ఈగ నీకన్నా ఎక్కువ రామ రామ, ఈగ నాకు పడుతున్నమ్మ రామ రామ,
నీకన్నా ఎక్కువ రామ రామ, నాకన్నా రామ రామ,
నాకన్నా ఎక్కువ రామ రామ,
నాకన్నా ఎక్కువ రామ రామ,
నీకు
నీకెవరు రామ రామ రామ,
ఈగ నీకన్నా ఎక్కువ రామ రామ పార్వతి, ఇక నాకెవల్ల రమ్మ రామ రామ.
రామ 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 రామ
నువ్వు చీరలేకనా చిన్నబోయి ఉన్నవా, రైకలు లేకనా రంది పద్ది ఉన్నవా, సొమ్ములంగలేకనా సోసపోయి ఉన్నవా, నీకు ఏమి కావాలనమ్మో బామా,
నీకు ఏమి కావాలమ్మా రామ రామ,
నీకు ఏమి కావాలనమ్మా రామ రామ.
నీకు ఏమి కావాలమ్మా రామ రామ,
నువ్వు నాతో చెప్పరాదే రామ రామ.
రామ రామ రామ,
నీ పాసునవే నన్న రామ రామ,
రామ రామ,
నీ పాసునవే నన్న రామ రామ.
రామ రామ.
బామా పార్వతి, ఆగో ఇల్లును చూడు ఇల్లాలు చూడు అంటారు. ఇంటి లక్ష్మి ఉంటే పందిరి చెప్తుంది, ఇల్లాలు లక్ష్మి వాకిలి చెప్తుంది. ఇల్లు వాకిలి లక్షణము ఇల్లాలు ఎప్పుడు అంటారు. ఆడది మంచి అయితే సంసారం వెల్లదీస్తుంది. మొగోడు లంగైన దొంగైన తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా ఇంట వారి తెలివి కల తెలివిగా సంసారం వెల్లదీస్తుంది. అట్లా సంసారం వేసిందాన్ని ఆడదంటారు, కట్టెలు మోసిందాన్ని గాడిదంటారు. నా అర్ధాంగివి నీవు, నువ్వెందుకు చిన్నవేనవు, నీకున్న బాధ నా తోడు చెప్పవే ఓ పార్వతమ్మ.
నాదా ప్రాణేశ్వర, ఓ నాద ఓ నాదా పుణ్యవాది పురుషుడా, పూసల్ల దారుమతల పైన గొడుగు మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమా.
పార్వతి
ఆగో పంచన్న గిరులల్లా. అవును ఏ పిల్లలు కూర్చోండి, మీరు కూర్చోండి.
గిన కట్టేది దాన్ని కట్టేది గిన నేను కట్టేస్తా.
ఆగో నాదా ప్రాణేశ్వర, పంచన్న గిరులల్ల నాద మనకు అటువంటి అన్ని ఉన్నాయి. ఎండికొండ లోపల ఆగో నాట్యం ఏనందున్నది, డోలుగొట్ట ముందున్నది.
మరేం కావాలి
అరవై కోట్ల ఏళ్ళు అంగలింగాలు ఆచార మంతులంతా సంబరపడుతున్నారు. మన పెద్ద కొడుకు వినాయకుడు, ఆగో చిన్న కొడుకు కుమారస్వామి, ఇద్దరు కొడుకులుండంగా ఎందుకు చిన్నవైనవని అడుగుతున్నావు నాదా? నాలోన బాధ నీకెప్పుడు చెప్పమన్నవో? ఇవల్ల నాకొక్క కోరిక కలిగింది నాదో నాదా.
పార్వతి?
ఒక్క కోరికున్నదయ్యా,
ఒక్కటి కాదు నూట ఒక్కటి కోరుకో, ఇస్తే ఏం కావన్నో కోరుకో, తప్పకుండా ఇస్తా కోరుకో.
తప్పకుండా ఇస్తావా?
అవసరమైతే ఈ తిలక్ నగరు రేపు పొద్దు వరిష్టల్ల కల్లా నీకు అమ్మి పెడతా పో.
ఆ ఈ రాత్రి అమ్ముతావు, తెల్లారితే నీకు సాత కాదు ఇక.
ఇవాళ పోషవ తల్లి పండుగ కాబట్టి ఈ తిలక్ నగర్ మంచిర్యాల రేపు పొద్దు వర్షాలకు నీకు పట్ట చేస్తా. ఏం కావన్నో కోరుకో తెరైసికి తైసి.
నాదా ప్రాణేశ్వర, ఇంటి వయ్య ప్రాణనాదా ఓ నాదా, ఇంటి వయ్య ప్రాణనాదా ఓ నాదా,
పార్వతి
పంచన్న గిరులల్లా ఓ నాదా, పెద్ద కొడుకు నాదా ఓ నాదా, మన కొడుకు వినాయకుడు ఓ నాదా, మన చిన్న కొడుకు నాదా ఓ నాదా, కొడుకు కుమారస్వామి ఓ నాదా, మనకు ఇద్దరు కొడుకులయ్యా ఓ నాదా, మన కొడుకులు ఉన్నారయ్యా ఓ నాదా, మన ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా, మనకు ఒక ఆడవిల్ల లేక బాయే ఓ నాదా, ఈ ఆడవిల్ల లేని ఇల్లు ఓ నాదా, ఈ అడగ దోషం అంటారయ్యా ఓ నాదా, నాదా కూనాడు లేని ఇల్లు ఓ నాదా, ఈ కురుకుండ దోషం అయ్యా ఓ నాదా, నాదా దర్వాజ లేని ఇల్లు ఓ నాదా,
పార్వతి పార్వతి
తాడు దోషం అంటారయ్యా ఓ నాదా, నాదా ఓ నాదా, నేను ఎన్నడేం కోరలేదు ఓ నాదా, నా మాట మనసన్ను అట్టు ఓ నాదా, ఇయ్య కళ్ళ కాదు నాది మాట ఓ నాదా, కొల్లపురి తోడు నాదా ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వర, ఒక మాట చెప్పుతున్నా నాదా, మనకిద్దరు కొడుకులు ఉన్నారు నాదా, మన ఇద్దరు కొడుకుల తోడ మనకొక్క బిడ్డ లేదయ్యా. ఆడవిల్ల లేనిల్లు అడగ దోషం అంటారు నాదా, కూరాడు లేనిల్లు కూర్చుండ దోషము, దర్వాజ లేనిల్లు దాట దోషం అంటారయ్యా. ఆడళ్ళ తోట చుట్టిరికం, ఆడళ్ళ తోట బంధుత్వం, ఆడళ్ళ తోట బలగం, ఆడళ్ళ తోట బియ్యం, ఆడళ్ళ తోట కయ్యం అంటారు నాదా. నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
పార్వతి
సవ్వంత ఆడి విల్లుంటే తల్లి కాసరాట, మొలకంత మొగోడుంటే తండ్రి కాసరన్నారయ్యా. నీ భార్య పార్వతమ్మని అడుగుతున్నాదా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అడగంగా నూరు మంది ఆడపిల్లలు కావాలి, కోటి వేల మంది కొడుకుల సంతాన బలము నాకు కావాలి.
పార్వతి
అంతమంది పిల్లగల్లా ఓనాదా, నా కోడి ఎట్టునాదా ఓనాదా,
ఓహో
నువ్వు కాదనలేదని అంటే ఓ నాదా,
అంటే
అంతమంది పిల్లగల్ల నా ఇద్దరికి మంచి వాడు లేకపోతే నీ చేతిలో ఉన్న గద దూలం బట్టినాదా నా ఎదలోపల నాటుకొని నీ కాళ్ళ కాడ నా ప్రాణము తీసుకుంటా.
శివ శివ,
నా మాట రానవకు ఓ నాదా.
నేనేమి అయ్యాలే నేను పోవాలే, ఆగో నేనేమి అయ్యాలే నేను పోవాలే,
నేను చెయ్యాలే నేను నేను చెయ్యాలే నేను
ఎక్కడి బలాలు నా కళ్ళ వచ్చేనా,
ఎక్కడి బాధాలో నాగలవచ్చాను,
ఏ ఎక్కడి జనాలు నా కళ్ళ వచ్చేనా,
ఎక్కడి జనాలో నాగలవచ్చాను,
ఎక్కడి బలాలు నా కళ్ళ వచ్చేనా.
ఎక్కడి బాధాలో నాగలవచ్చాను.
పామరాయ పార్వతి పార్వతి,
బావరాయ పార్వతి పార్వతి,
పామరాయ పార్వతి పార్వతి,
బావరాయ పార్వతి పార్వతి,
ఎంత మాట పలికినావే పార్వతి.
ఎంత మాట వరిగినావే పార్వతి.
ఎండి కోరుతుందో బంగారం కోరుతుందో, బంగుళాలో భవంతులో మేడలో మిట్టులో ఎండో బంగ ఎండో బంగారం అనుకున్నా గాని ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అటుక నూరు మంది ఆడ వెలగల్ల కావాలి, ఘోరంగా నా గొప్ప కొడుకులు కావాలని ఎప్పుడన్నదో వద్దే బామ వద్దంటే నా భార్య పార్వతి సత్తదో ఏమో. ఐదు నిమిషాలన్న రాయసంటి నా పెళ్ళాన్ని లక్కోల కలిగించి నాదా మనకు ఆడవిల్లలు వద్దన తట్టు చేస్తానని. పామరాయ పార్వతి పార్వతి,
పార్వతి పార్వతి
పామరాయ పార్వతి పార్వతి,
బావరాయ పార్వతి పార్వతి,
బిడ్డలు మనకెందుకమ్మా పార్వతి,
బిడ్డలు మనకెందుకమ్మా పార్వతి,
కొడుకులు మనకెందుకమ్మా పార్వతి.
కొడుకులు మనకెందుకమ్మా పార్వతి.
బామా పార్వతమ్మ,
ఆ
కొడుకులు మనకెందుకు బిడ్డలు మనకెందుకు? అటక నూరు మంది ఆడళ్ళని అడిగిన కోటి వేల మంది కొడుకులను అడిగినవే పార్వతి. పట్నం మీద ఉన్న ఆడవాళ్ళే మన బిడ్డలు అనుకుందాము, మగవాళ్ళందరే మన కొడుకులు అనుకుందాము. మన సొమ్ము తిన్నోళ్ళు మనల్ని అరుచుకుంటారు, బంగారం ఇన్నోళ్ళు బయటేస్తారు, ఎండి తిన్నోళ్ళు ఎత్తుకపోతారమ్మా. ప్రజలే మన కొడుకులు అనుకుందాం, ప్రజలే మన బిడ్డలు అనుకుందాం. కానీ ఆడపిల్లలన్న మాట మరుచుకోవే ఓ పార్వతమ్మ. ఆ పొత్తులు నువ్వు
ఆగో నాదా, ప్రజలు మన కొడుకులు ఎట్లయితారు నాదా, ప్రజలు మన బిడ్డలు ఎట్లయితారయ్యా? పరాయోని సేర్ల పది పుట్లు వండితే మనకేమత్తది?
ఏం రాదు.
మన సేరు లోపల కుంచడం అంటే నా ముద్దు, ఇర్సవండి నా ముద్దు. అక్క పిల్లలు అక్కరకు రారు, చెల్లె పిల్లలు చేతికి రారు, పరాయి పిల్లలకు గాజులు పెడతా పై కాలు సేటు. తన సేరు వంటాలే తనకు తన కడుపు వండాలి, తన ఒడి నిండాలి గాని ఒకల పిల్లలు మన పిల్లలు ఎట్లయితారయ్యా ఓ ప్రాణనాథా.
వద్దే నా మాట విను.
నువ్వే నా మాట విను.
ఏ ఇంటవాయినవా?
ఏ ఇంట వాయినవా?
నేను అమ్మగాన్ని నువ్వే.
నేనా పెళ్ళాన్ని నువ్వా? అంతే మరి తగ్గేదేలే.
ఏ పెళ్ళాన్ని చూస్తే మొగడు భయపడతాడా? మొగడిని చూస్తే పెళ్ళం భయపడుతుంది.
పెళ్ళాన్ని చూస్తేనే మొగడు భయపడాలి.
ఏంది పెళ్ళాన్ని చూస్తే మొగడు భయపడతాడా? అమరాల చెప్పురిగా.
అట్లయితేనే సంసారం పేరు కత్తుంది, లేకపోతే సిలిక పట్టుకొని పోతుంది.
భర్తను చూస్తే భార్య అనేది ఏ ప్రకారంగా భయపడాలి?
ఎట్లా భయపడాలి?
బండి కట్టి ముల్లిగట్ట పట్టుకొని పగ్గాలు పట్టుకొని బండి నిల్చుంటే బండికున్న ఎత్తెట్ల గద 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 అనుకుతుందో, ఇంట పెళ్ళం అనేది పొద్దున రాక పోయిపోయి వచ్చిన మొగడు ఆకిట్లకు రాగానే ఇంటకెళ్ళి గద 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 అనుకుంటా రావాలా?
గజ్జ గజ్జ.
అదేందుకురా?
ఏ ఈడ ఎట్లున్నాయి ఆపాలు ఉన్నాయి ఈడ.
అవును ఎట్లేవు పనిలేవా?
అంత పిచ్చి రాజ్యమేనా ఇది?
అంటే మొగళ్ళు ఏమైనా అర్థలేదురా?
అంతా ఆడల రాజ్యం అయిపోయింది.
అది ఎట్లా?
ఎట్లా అంటారా?
ఆ
ఏమన్నా అంటే ఆధార్ కార్డు ఉంటే అయిపోయి అంటారు.
నీ ఆధార్ కార్డు చల్లకుండా మన మొగళ్ళకు లేదు ఆధార్ కార్డు.
ఇంటి ఏం పని చేస్తుంది? ఇక రేషన్ కార్డు కారణం, రేషన్ బియ్యం పోసే కారణం, ఇక జిరాక్స్లకు పని చేస్తుంది. అది
జిరాక్స్ తప్ప మొగళ్ళు ఏమిటి పని చేస్తలే ఆధార్ కార్డు?
దేనికి దేనికి పని చేస్తుంది అది?
మన ఆడలు ఎట్లా పని చేస్తుందిరా?
వాళ్ళకి ఎనీ టైం ఏటీఎం లెక్క అయిపోయింది ఇప్పుడు అది.
ఆగో ఏటీఎం అంటే ఆ ఆ
ఏటీఎం అంటే ఎట్లా అంటారా? ఇప్పుడు నువ్వేమన్నా అన్నావు అనుకో, ఇప్పుడు అంటే ఇప్పుడు పోయి రోడ్ ఎక్కుతారు, మంచిగా ఆధార్ కార్డు నువ్వు పెట్టి బస్సు ఎక్కుతారు, ఫ్రీ అనే బస్సు ఎక్కుతారు, అమ్మగారింటి కాడ పడతారు.
యావత్ తెలంగాణ మొత్తం తిరిగారు.
మళ్ళీ నువ్వు జాడ పోవాలంటే నీకు వెయ్యి రూపాయలు కావాలి.
అవును, వెయ్యి రూపాయలు కావాలి.
మరి పోవాలంటే
మరి గవర్నమెంట్ వాడు అంత మంచిగానే చేసిండు కానీ మరి ఆడళ్ళు వేసిర్ర ఓట్లు, మొగోళ్ళు వేయలేదా?
వేసిర్రు వేసిర్రు.
మొగోళ్ళు కూడా వేసిర్రు కదా. మొగోళ్ళు పొద్దున్నాక కష్టము కష్టం పడేస్తారు, మరి పోయి పోయి వస్తారని అదే ఆధార్ కార్డు పట్టుకొని బరండి షాపుకు పోతే మనిషికొక్క నైట్ పిరితేంద్ర సాయంత్రం.
పైసలు పెట్టుకోనంగానే షాప్ ఎప్పుడు తీస్తానని ఎదురు చూస్తారు అక్కడ. ఇక పిరి వస్తాను అనుకో, ఇక గిసొంటి మ్యాట్లు పట్టుకొని బొంతలు పట్టుకునే పని రాడ లైన్ కడతారు బ్రాండ్ షాప్ కాడ.
ఏడా బరండి షాపు ఒకట. అయితే ఇది పిరి పెట్టిన మంచిగా అది పిరి పెట్టద్దా?
అది ఫ్రీ పెడితే బతకదు ఇక.
పార్వతి వద్దే నా మాట విను.
ఏయ్, నీ భార్య పార్వతమ్మను అడుగుతున్నా, నీ యొక్క భార్య పార్వతమ్మను కోరక ఓ కోరక ఒక చిన్న కోరిక కోరుకుంటే నా మాట కాదనంటావా?
వద్దే వద్దే ఆడవిలగల్లతోటి అనేకమైన బాధ ఉంటది.
ఆడవిలగన్లతోటి అనేకమైన బాధలున్న మంచిదే, ఏది ఏమైనా మంచిదే.
ఆ
నువ్వు నాకు అంతమంది ఆడవిలల సంతాన ఫలవిత్తినవు మంచి మాట, కాదనలేదని అన్నట్టయితే నేను లేసేది లేదు, వంట చేసేది లేదు, నీకు పెట్టేది లేదు, నేను తినేది లేదు. శివ పూజ సిందైన మస్తే, మరి పూజ మన్నైన మస్తే, ఏది ఏమైనా మంచిదే.
ఈ తిలక్ నగరి పోషమ్మ గుడి కాడ నీకు నాకు విడాకులైనా మంచిది.
నీ పాపం పాడుగా నీ తిలక్ నగరి పోషవ తల్లి గుడి కాడ నాకు విడాకులు ఇస్తావే.
ఇస్తా.
మరి నాకు విడాకులు ఇచ్చి మరి మల్లెటి పోతావే?
నీకు విడాకులు ఇస్తే ఓ వీడియో తీస్తానికి పోతా. ఆయన కూడా ఓకే అంటాడు.
అయినా సంబరే ఉన్నట్టుంది. పార్వతి
ఆయన పరిచయం చేసుకున్నాడు.
ఇది కాదురా నీకు.
వీళ్ళైతే చేసుకుంటున్నారు మళ్ళా.
పార్వతి వద్దే నా మాట విను.
నువ్వే నా మాట విను.
ఏ ఇంటవాయినవా ఇవాళ పుటినే పార్వతి ఎన్ని ఎత్తిన నా మాటకు వంక పెట్టి మారు మాట మాట్లాడినావే పార్వతి.
అస్సలే వినా, అస్సలే వినను అంటాను.
నేనేమి చెప్తే నువ్వేమంటానవే పార్వతి? వద్దంటే గిచ్చి కయ్యం పెట్టినట్టు కాదంటావే, లేదు కావాలంటావే. నీకు తగ్గట్టు ఏ పోతనే శంకరున్నే కాదు పార్వతి. నీకు ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అటుక నూరు మంది ఆడళ్ళు కోటి వేల మంది కొడుకుల సంతానం అడిగినావు. కానీ ఇంతమంది పిలగల్ల నీకు ఇస్తగాని ఇంతమంది పిల్లలిస్తే పార్వతి, ఇంతమంది పిల్లలిస్తే పార్వతి నువ్వు ఏమిచ్చి తట్టవమ్మా పార్వతి? నువ్వు నాతో చెప్పరాదే పార్వతి. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అడగంగా అటుక నూరు మంది ఆడలు కోటి వేల మంది కొడుకులను ఇస్తే ఈనాడు ఇద్దరిని కంటేనే లేని కష్టాలు పడతారు. పొల్లగల ఆడవాడు తాగుతలేరు. అటుక నూరు మంది ఆడళ్ళు కోటి వేల మంది కొడుకులను ఇస్తే వాళ్ళకేం పెట్టి సాస్తావు, వాళ్ళకేమిచ్చి సాస్తావు? సాలేని సంగతమ్మా పార్వతి, నాతోడి చెప్పరాదే పార్వతి.
నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఎట్లా దాస్తావు?
ఎంత మాట పలికినావు ఓ నాదా,
ఏం పెట్టి సాస్తావు వాళ్ళను?
ఓ నాద ప్రాణేశ్వర, అంతమంది పిలగన్న నా కోడి కట్టినట్టేదుంటే ఎట్లా సాదుకుంటవే పార్వతను నన్ను అడుగుతన్నావు గాని కన్నదానికి తెలవదానయ్య పిలగల్ల పెంచే సంగతి గొడదానికే వెనుక బిడ్డలంగీతం అంటారయ్యా.
ఎట్లా దాస్తావు?
అంతమంది పిలగల్ల నా కోడి కడితే ఈనాడు భూలోక నగురం లోపల వడ్లు పట్టే జల్లడకు ఎన్ని రంధ్రాలు ఉన్నాయో నా కుశములనంగా నా సొరొమ్ములకు అన్ని రంధ్రాలు వేసుకోని నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
శివ శివ ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అడగంగా అటుక నూరు మంది ఆడలు కోటి వేల మంది కొడుకులను ఇస్తే ఈనాడు ఇద్దరిని కంటేనే లేని కష్టాలు పడతారు. పొల్లగల ఆడవాడు తాగుతలేరు. అటుక నూరు మంది ఆడళ్ళు కోటి వేల మంది కొడుకులను ఇస్తే వాళ్ళకేం పెట్టి సాస్తావు, వాళ్ళకేమిచ్చి సాస్తావు? సాలేని సంగతమ్మా పార్వతి, నాతోడి చెప్పరాదే పార్వతి. ఎట్లా దాస్తావు?
ఎంత మాట పలికినావు ఓ నాదా,
ఏం పెట్టి సాస్తావు వాళ్ళను?
ఓ నాద ప్రాణేశ్వర, అంతమంది పిలగల్ల నా కోడి కట్టినట్టేదుంటే ఎట్లా సాదుకుంటవే పార్వతను నన్ను అడుగుతన్నావు గాని కన్నదానికి తెలవదానయ్య పిలగల్ల పెంచే సంగతి గొడదానికే వెనుక బిడ్డలంగీతం అంటారయ్యా.
ఎట్లా దాస్తావు?
అంతమంది పిలగల్ల నా కోడి కడితే ఈనాడు భూలోక నగురం లోపల వడ్లు పట్టే జల్లడకు ఎన్ని రంధ్రాలు ఉన్నాయో నా కుశములనంగా నా సొరొమ్ములకు అన్ని రంధ్రాలు వేసుకోని
శివ శివ
పిల్లలాని ఓడిగట్టు ఓనాలా. ఏ సంగమయ్యా, అంతమంది పిల్లగాళ్ళు నువ్వు ఇచ్చినాక నేనే సాధన.
ఏయ్!
ఈనాడు వడ్లు పట్టే జలడకు ఎన్ని రంధ్రాలు ఉన్నాయో నా కుశముల రంగన సనరొమ్ములకు కొన్ని రంధ్రాలు వేసుకొని దారికొక్క పొల్లను పొలగాను సాదుకుంటే
సాత్తవారే పార్వతి, నీ అవ్వ కడుపు కాదా నేను అంటే నువ్వు ఓటంటివే పార్వతమ్మ.
కాస్త తగ్గేది.
ఎట్ల దాత్తమంటే ఈనాడు జల్లెడకు అడ్లు పట్టే జల్లెడకి ఎన్ని రంధ్రాలుంటాయో కుశములు అంటే నీ సలరొమ్ములకన్ని రంధ్రాలు వేసి దారకొక్క పొల్లను దారకొక్క పొలను దాత్తవానే నువ్వు దాత్తవు గాని పార్వతమ్మ ఇద్దామంటే నాకు ఇబ్బందులు పడే కాలం ఉంటే పార్వతి గర్భాన బిడ్డ ఉట్టేది లేదు. రానున్న కాలం లోపల ఉట్టనున్నది కాట్ల ఉట్టనున్నది కర్యపోషమ్మ, బొగ్గుల్లో ఉట్టనున్నది బుగ్గ పోసి. పోషమ్మ ఉట్టేదుంటే నా ఆటలు తాగయి. పోషమ్మ ఉట్టినట్టయితే నన్ను ఏడు చెర్ల నీళ్లు తాగిత్తది. పోషమ్మ ఉట్టేదుంటే నన్ను పాత లోకము దొక్కుతుంది. శక్తి స్వరూపురాలు చిన్నది కాదు. పార్వతి గర్భాన పోషమ్మ తప్ప ఎవరు ఉట్టేది లేదు. నేనేమి చెయ్యాలే? ఇయ్యనంటే నా మెడ విండే ఉన్నది. ఇంట్లోకెళ్ళి బయటికి పోనిత్తలేదు పార్వతమ్మ. తలుపులు పెట్టి కొట్లాడినట్టు ఎత్తంది, కొలుపెట్టి చెప్తే తలుపెట్టి అనినట్టు చేస్తుంది. ఇది ఆగో చెప్పన బయట పడదామంటే ఇది బయట వండిత్తలేదు.
వెళ్ళిపోయే గుంజుకుంటున్నావు, ఎట్లా పోతావు?
ఉన్న గుత్తి గుంజుకున్నది. ఏం గుత్తి అంటున్నావురా?
ఏం గుర్తే
అంటలేడు. తాళం చేతుల గుత్తిరా, తాళం వేసింది, ఇంట్లో వారేసింది. ఇక పార్వతి సాదుకుంటావా సాదుకుంటావా?
ఓయ్ సాదుకుంటా. ఆ.
నేనెన్ని చెప్పి ఇంటలేదా? నేను ఇస్తామంటే ఇబ్బందుల పడే కాలం ఉండదు. ఉట్టేది ఉంటే నాకు ఉరివేడి సంపుతుంది ఆ పోషమ్మ. నా ఆటలు లాగై నా ఆటలు నడవని ఏది పోషమ్మ తల్లి. నాకన్నా ముందు అదే ఎగురుతుంది. నేనేమి అయ్యన్నా అని ఎట్లనన్న ఒక్క కిటుకు పెట్టి పార్వతమ్మకు ఓ ముచ్చట చెప్పి దీంతో కాదు లేదు అని తట్టు చేస్తా. నాలా ఈ పోరగలు నాకద్దు, ఈ పోరగల్ల పోయబెట్ట నాకద్దు నాదని తట్టు చేస్తా. పార్వతి నీకు పిలగల్లని ఇస్తక్కని నేను ముందు పూజ కట్టవాలే పార్వతి,
ముందు పూజ కట్టవాలే పార్వతి.
నేను ముందు పూజ కట్టవాలి.